వ్యాక్సిన్ అది ఉందా లేదా అనేది.
సాధించింది. అలాగే ఇరవై ఒక్క మంది సాహితీమూర్తులకి కృష్ణమూర్తి సాహిత్య పురస్కారాన్ని అందించారు. గుప్తా ఫౌండేషన్, గుప్తా గారి ముఖ్య ఉద్దేశం విద్య, వైద్య, పేదల శ్రేయస్సు. వారి కొరకు కోరి విరాళాలు కూడా గుప్తా గారు ఇదివరకు అందించిన విషయం మనకందరికీ తెలిసిందే. గుప్తా గారి పుట్టినరోజు సందర్భంగా ఇరవై ఐదు ఇరవై ఆరు.
నేను మాటి మాటికి చెప్పి మిమ్మల్ని కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు. మా గుప్తా ఫౌండేషన్ గురించి మీ అందరికీ తెలుసు. అలాగే ఈ two thousand twenty five Gupta foundation సాహిక సాంఘిక ఆ, విరాళం గురించి ఈ సంవత్సరం గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి రెడ్ క్రాస్ బిల్డింగ్లో తలసేమియా వాళ్ళ కోసం ఒక బ్లాక్ కట్టించడానికి మేము నిశ్చయించుకున్నాము. దానికి అరవై లక్షల రూపాయలు మేము విరాళం దానికి స్పేర్ చేశాము. తలసేమియా అంటే అందరికీ అవగాహన ఉండే ఉంటుంది. అది ఒక జెన్యున్ ప్రాబ్లం. అది రావటానికి పేదరికాలు కానీ, లేకపోతే భార్యాభర్తల యొక్క బ్లడ్లో రిలేషన్స్ ఉంటాయి కాబట్టి కానీ, ఆ వచ్చే పిల్లలకి అదొక వ్యాధిగా వస్తుంది. వాళ్ళకి నెల నెల ప్రతి నెల బ్లడ్ మార్చాల్సి వస్తుంది. ఆ బ్లడ్ మార్చడానికి రెడ్ క్రాస్ సంస్థ బ్లడ్ డొనేట్ చేస్తుంది. అయితే ఆ బ్లడ్ మార్చేది ట్యూబులకి ఒక్కొక్కటి పన్నెండు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు అవుతుంది. దానికి లోగడ పదిహేను సంవత్సరాల క్రితమే మేము పదిహేను లక్షల రూపాయలు దానికి స్పేర్ చేసి ఈ లోకల్లో ఉన్న వాళ్ళందరికీ ఆ ట్యూబులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు అది కాలక్రమేణా వ్యాధిగ్రస్తులు పెరిగారు, డోనర్స్ పెరిగారు. ఆ బాధ్యతని రెడ్ క్రాస్ తీసుకుంది. మేము వాళ్ళకి కొంత అమౌంట్ డిపాజిట్ చేసి మా తరపున కొంతమంది పిల్లలకి అది ప్రతి నెల డొనేట్ చేస్తున్నాము. ఇప్పుడు రెడ్ క్రాస్ ఈ తలసేమియాలను దానికి బాగా ఈ ఏరియాలే కాకుండా ఈ డిస్ట్రిక్ట్లో వాళ్ళందరికీ కూడాను సుమారు రెండు వందల మందికి వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఆ ఆ క్రమంలో వాళ్ళకి ఉన్నటువంటి వసతి చాలట్లేదు. దాని గురించి వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. ప్రసాద్ గారు కొంచెం ప్రముఖంగా ఆయన చాలా యాక్టివ్ డాక్టర్ గారు, తలసేమియా గురించి చాలా యాక్టివ్గా చూసి ఆ రిక్వెస్ట్తో పైన ఒక రెండు వేల ఐదు వందల అడుగులతో ఒక హాలు ఆ ట్రీట్మెంట్ చేయడానికి కావాల్సిన వసతి కల్పించడం అరవై లక్షల రూపాయలు దానికి కేటాయించడం జరిగింది. అలాగే శ్రీపర్రు ఏలూరు నుంచి కొల్లేరుకి వెళ్ళే దారిలో ఒకప్పుడు మా నాన్నగారు పంతొమ్మిది వందల అరవైలో అరవై ఎకరాల స్థల పొలాన్ని కూడగట్టి కాలక్రమేణా తర్వాత అది అమ్మేయడం జరిగింది. అది తర్వాత కొల్లేటికోటలో కూడా అప్పలవారి లంకలో మాకు పదిహేను ఎకరాల పొలం కూడా ఉండేది. నేను వెళ్ళేవాడిని, నాకు తెలుసు. శ్రీపర్రు నుంచి అరవై ఎకరాలు దాన్ని చూసుకుని అక్కడికి వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా ఇక్కడ మనకి వసతిగా ఎవరికైనా ప్రయాణం చేసే వాళ్ళకి ఒక హాల్ కానీ ఒక ఇది కానీ వసతిగా ఉంటే బాగుంటుందని ఆ రోజుల్లో నలభై సెంట్లు మా ఫాదర్ కొని దాన్ని అలా ఉంచారు. కాలక్రమేణా అరవై ఎనిమిదిలో మేము పొలాలు అమ్మేయటం, అప్పలవారి లంకలో కూడా అమ్మేయటం, మాకు అక్కడ సంబంధాలు తగ్గిపోయినాయి. అయితే ఆ స్థలం ఎక్కడుందో నాకు తెలుసు, దాని డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయి. అప్పటి నుంచి ఒకప్పుడైతే మేము ఈ తోట సత్తుపళ్ళు కార్తీక మాసంలో మా ఫ్యామిలీ అందరూ ఇంకా వెళ్ళి ఆ స్థలంలో మేము భోజనాలు చేయడం జరిగింది. అప్పటి నుంచి అటు కైకలూరు వెళ్ళినప్పుడల్లా ఆ స్థలం చూసినప్పుడల్లా మా ఫాదర్ యొక్క అభిలాష నాకు గుర్తొచ్చేది. దానికోసం ఆ ఏరియా ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారు వారితో అప్రోచ్ అయ్యి వారు అనుమతి తీసుకుని అందులో ఇరవై టు ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఒక కమ్యూనిటీ హాల్ కట్టడానికి నిర్ణయించుకున్నాం. అది వారు దానికి సముఖం చేసి ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ కూడా పోగు చేసి దాన్ని అంతా కూడా బాగు చేసి నాకు హ్యాండ్ ఓవర్ చేశారు. ఈ సంవ ఈ వాన తగ్గిపోయిన తర్వాత ఈ సంవత్సరం లోపల ఆ కమ్యూనిటీ హాల్లో కూడా కట్టి అది ఆ పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేసి మా ఫాదర్ యొక్క అభిలాషని తీర్చాలని మా గుప్తా ఫౌండేషన్ తరఫున అది కూడా కట్టాలని నిర్ణయించుకున్నాము. ఈ
కళాకారుని, సాహిత్య పౌరుల్ని పిలవటం ఈ రోజు ఎవరికి ఇచ్చారో నాకు ఇంకా.